ఈరోజు దేవుని మాట రోమా గ్రంథము పద్నాలుగో అధ్యాయం మొదటి వచనము మూడవ వచనము. విశ్వాసం విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనుడి, ఆయనను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. మూడవ వచనం, తినువాడు తినని వాని తృణీకరింపకూడదు, తినని వాడు తినువానికి తీర్పు తీర్చకూడదు. చాలు. దేవుడు ఏం చెప్తున్నాడంటే విశ్వాస విషయమై, విశ్వాసము విషయమై బలహీనుడ బలహీనులైన వారిని చేర్చుకోవాలి. అంటే వారు ఇప్పుడే వచ్చారు. వారు ఎటువంటి వారు? పాలు త్రాగేవారు. అనగా ఏంటి? ఆత్మీయంగా వారు పాలు త్రాగే వయసులో ఉన్నారు. విశ్వాస విషయంలో, విశ్వాసము యొక్క విషయంలో వారు ఎలాగున్నారు? ఆహారము తీసుకునే స్థితిలో లేరు. కేవలము పాలు మాత్రమే త్రాగే వయసులో ఉన్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే విశ్వాస విషయమై బలహీనుడైన వానిని చేర్చుకోవాలి. అంతేగాని మనం వారిలో విశ్వాసం లేదు, దేవునిలో లేరు అని మనము ఏమాత్రము వారిని దూరం పెట్టకూడదు. నువ్వు నీ ద్వారా, నీ యొక్క మాట ద్వారా, నీ ప్రవర్తన ద్వారా వారు మారి దేవునిలో వారు వృద్ధి పొందగలరు. నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని, నీ యొక్క స్థితిగతులను, నీ ప్రవర్తనను చూసి వారు మారే పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి? వారు నిన్ను బట్టి దేవునిలో స్థిరులుగా ఉండి కదలని వారుగా ఉండే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి నిన్ను బట్టి దేవుడు వారిని మారుస్తాడు. నేను మారాను, వారు మారలేదు, వారు బలహీనులుగా ఉన్నారు. బలహీనులు అంటే ఏంటి? శారీరకమైన బలహీనత గురించి నేను మాట్లాడటం లేదు. విశ్వాసము అంటే ఏంటి? దేవుని అందు విశ్వాసము. బలహీన బలహీనుడైన వారిని దేవుడు ఏమంటున్నాడు? చేర్చుకోమంటున్నాడు. వాదనలు పెట్టుకోకూడదు. మేమే విశ్వాసంతో ఉన్నాము, ఇంకా దేవుణ్ణి నమ్ముకోలేదు వారు అని మనం ఏమాత్రం వారిని హేళన కానీ, హేళన చేయడం కానీ, వెలిచూపు చూడడం కానీ వారి విషయమై మనం ఏమీ మాట్లాడకూడదు. ఎందుకంటే విశ్వాసాన్ని పెంపొందించేవారు ఎవరు? యేసయ్య ఒక్కడే. ఎప్పుడైతే వారిలో కార్యం జరుగుతుందో, రక్షణ అనే కార్యం జరుగుతుందో, ఆ రక్షణను బట్టి వారు కూడా విశ్వాసులుగా జీవిస్తారు. వారి యొక్క ప్రవర్తన మా మారుతుంది, మాట మారుతుంది, వారి పద్ధతులు మారుతాయి.
వారు వారిలో ఏమొస్తుంది? మొదటిగా దయ వస్తుంది, జాలి వస్తుంది, మంచితనం వస్తుంది. ఇవన్నీ వచ్చినప్పుడు ఇతరులకు ఇబ్బంది కలిగించే వారుగా వారు ఉండరు. ఒకవేళ భర్త మారి భార్య మారకపోవచ్చు, భార్య మారి భర్త మారకపోవచ్చు. కొన్ని ఇంట్ల ఇండ్లలో భార్యాభర్తలు ఇరువురు మారితే బిడ్డలు మారకపోవచ్చు. ఇలా రకరకాలుగా ఉంటుంది పరిస్థితి. అయితే మనం ఏం చేయాలి? మన యొక్క పద్ధతులను బట్టి, మన యొక్క విధానాన్ని బట్టి వారు కూడా దేవునిలోకి వచ్చి రక్షణ పొందే రక్షణ పొందే ఒక అనుభవాన్ని పొందుకునేలాగున వారిని మనం ఏం చేయాలి? వెలిచూపు చూడకూడదు. వారికి ఏం చేయాలి? మంచి మాటలు చెప్పాలి. వారికి దేవుని వారిని దేవునిలోకి నడిపించాలి. అదే రీతిగా ఈ మూడవ వచనంలో తినువాడు తినని వాని తృణీకరింపకూడదు. చాలామంది ఫంక్షన్లో అదేంటి రకరకాల సందర్భాల్లో అందరం కలిసి తినడం జరుగుతుంది కదా. జరుగుతున్నప్పుడు వారి ఆహారం వారు తినుకుంటా ఇతరుల యొక్క ఆహారం వైపు చూస్తూ ఉంటారు. అమ్మో వారు అంత కూర తిన్నారు, అమ్మో అంత అన్నం తిన్నారు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే తినువాడు తినని వాని తృణీకరింపకూడదు. నువ్వు తింటున్నావు, నువ్వు తిను. కొంతమంది తినరు. తినేవారు ఏం చేయాలి? తినని వారిని తృణీకరింపకూడదు. అలాగే తినని వారు తినువానికి తీర్పు తీర్చకూడదు. అది ఒక ఆహారమైనా సరే, అలాగే ఆత్మీయ ఆహారమైనా సరే, దేవుని యొక్క రక్షణ వారిలోకి వచ్చి దేవుడు కార్యం చేసినప్పుడు వారు ఏం చేస్తారు? రొట్టె, దేవుని యొక్క రక్త మాంసంలో రొట్టె ద్రాక్షరసంలో పాలు పొందుతారు. అయితే ఆ దేవుని యొక్క ఆహారము తినువాడు తినని వాడిని తృణీకరింపకూడదు. వారు కూడా నీ నీతో పాటు వచ్చారు కాబట్టి దేవుని సన్నిధికి వారిని మనం ఏమాత్రము తృణీకరించకూడదు. అదే రీతిగా తినని వారు తినువానికి తీర్పు తీర్చకూడదు. ప్రతి వారం చర్చికి వెళ్ళి దేవుని యొక్క రక్తమాంసంలో పాలు పొందుకుంటూ ఇలాగా అలాగా అని మాత్రం ఏమీ తీర్పు తీర్చకూడదు. తీర్పు తీర్చే హక్కు ఎవరికి ఉంది? కేవలం యేసయ్యకు మాత్రమే ఉంది. చాలామంది ఈ రీతిగా తీర్పు తీరుస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఆ తీర్పు తీర్చే హక్కు ఎవరికి ఉంది? దేవునికి మాత్రమే ఉంది. దేవుడు అంటున్నా ఏమని చెప్తున్నారు? వాని వాని క్రియల చొప్పున ఫలితం ఇచ్చే దేవుడు ఉన్నాడు. అంతేగాని మనం మాత్రం తీర్పు తీర్చకూడదు. ఈ యొక్క అనుభవం ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి.
అయితే మనం అవిశ్వాసంగా ఉన్న వారిని ఏం చేయాలి? బలపరచాలి, దేవుని సన్నిధికి నడిపించాలి, దేవుని మాటలు వినిపింపజేయాలి. దేవుని యొక్క శక్తిని వారికి లేని కారణంగా వారు అవిశ్వాసంలో ఉంటారు కాబట్టి వారిని కూడా బలపరిచి విశ్వాసానికి కర్త అయిన దేవుని వైపు చూచే కృపను పొందుకునేలాగా మనం వారికి సహాయం చేయాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, విశ్వాసము విషయమై బలహీను బల బలహీనులైన వారిని చేర్చుకొనుడు అంటున్నావు ప్రభా. నాయన అవును తండ్రి నాయన, అనేక మందిని ప్రభా మా యొక్క ప్రవర్తన ద్వారా తండ్రి నాయన నీ యొక్క గొప్పదనం గురించి ప్రభా వివరించలాగన తండ్రి నాయన, నీ శక్తిని వారు పొందుకునేలాగన తండ్రి మేమందరం వారికి ప్రభా మాదిరిగా ఉండులాగన మమ్మల్ని ఏర్పరచుకో తండ్రి నాయన. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీ వాక్యం వింటున్న వారు ప్రతి ఒక్కరికి ప్రభా నాయన మాదిరిగా ఉండే జీవితాన్ని వారికి అనుగ్రహించండి ప్రభా. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా, చలిగాలు నుండి తప్పించండి ప్రభా, వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకోండి అయ్యా తండ్రి. చిన్న బిడ్డల ప్రభా నాయన రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా, వారి చదువులను ఆశీర్వదించండి ప్రభా. వారి యొక్క ఆఫీసులకు వెళ్ళే వారిని జ్ఞాపకం చేసుకోదేవా, వారి యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదించండి ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. వారి యొక్క కష్టార్జితం చిల్లు సంచిలో పోసినట్టు కాకుండా ప్రభా నేను ఆశీర్వాదకరంగా చేయండి ప్రభా. నీకు ఇచ్చి అనేకమైన ఆశీర్వాదాలు పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. తండ్రి వారికి కావాల్సిన సదుపాయాలన్నీ సమకూర్చండి ప్రభా. తండ్రి చివరి నెలలో ఉన్నాం తండ్రి నాయన, నీ కాపుదల్లో తండ్రి నాయన మమ్మల్ని ఉంచండి ప్రభా. ప్రతి ఒక్కరిపై ప్రభా తండ్రి నీ యొక్క కనుదృష్టిలో మమ్మల్ని ఉంచుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని చేతిలో తీసుకో ప్రభా, బలపరచండి అయ్యా, నీ శక్తిని ప్రసాదించండి ప్రభా. దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.